ఎల్లుండే మనకు అతిపెద్ద అమావాస్య, ఇది సామాన్యమైనది కాదు. కాబట్టి ఏంటంటేనండి మీరు గుర్తుపెట్టుకోండి, మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి, గంటలోనే మీ జీవితం మారిపోతుంది. బంగారు నగలు కొంటూ ఉంటారు, డబ్బు దూసుకొస్తుందని మనం చెప్పొచ్చు. కాబట్టి అమావాస్య రోజున మీరు ఈ యొక్క చిన్న పరిహారాన్ని ఆచరించండి. మందార చెట్టు అతీత శక్తివంతమైనది, చాలా పవర్ని కలిగి ఉంటుంది. కాబట్టి మందార చెట్టుతో మనం ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. అందరికీ కూడా ఏంటంటే కనుకనండి మందార చెట్టు అంటే పరిహారం కోసం కూడా అవైలబుల్లో ఉంటుంది. అలానే కాకుండా ఇళ్లలో కూడా మందార చెట్టుని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి మందార చెట్టు వల్ల మనకు ఎలాంటి అంటే ఉపయోగాలు ఉంటాయి, అలానే కాకుండా అమావాస్య రోజు ఏం చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక అమావాస్య అండి అతీత శక్తితో కూడి వస్తుందన్నమాట. ఈ రోజున మీరేంటంటే కనుక కొన్ని నియమాలను ఆచరించుకుంటూ మందారాకు పరిహారం చేసుకుంటే మీ సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. మీరు అంటే అమావాస్య రోజు అండి సూర్యోదయానికి ముందే నిద్ర లేవండి. అలా లేచిన తర్వాత ఇంటిని క్లీన్ చేస్తారు కదా, అప్పుడేంటంటే పసుపుని నీళ్ళల్లో కలిపేసి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక తలస్నానం చెయ్యండి. ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో ఏంటంటే అమావాస్య రోజు తలస్నానం చెయ్యాలి. నల్లటి వస్త్రాలు ధరించకూడదు, నాన్ వెజ్ని తినకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు. రోడ్ల మీద నడిచేటప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా మనం చూసుకుంటూ వెళ్తే చాలా మంచిదండి. ఎందుకంటే కనుక గుర్తుపెట్టుకోండి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది అమావాస్య అంటేనే. కాబట్టి మనకు మంచి మాత్రమే జరగాలనుకున్నప్పుడు మనం ఏంటంటే రోడ్ల మీద అమావాస్య కాబట్టి దిష్టి తీసి పడేయటం, లేదంటే గనక రోడ్ల మీద వేసేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. మనం తొక్కినప్పుడు ఏంటంటే గనక ఆ చెడంతా కూడా మనకు ఆవహిస్తుంది. కాబట్టి అలా కాకుండా మనం బాగుండాలనుకుంటే చక్కగా మీరేంటంటే కనుక నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించటం, అలానే కాకుండా ప్రయాణాలు చేయటం అంత మంచిది కాదండి అమావాస్య రోజు. అందుకే ఏంటంటే కనుక ప్రయాణాలు చేయకపోండి, అంటే చేయకపోవటమే మంచిది. ఒకవేళ ప్రయాణం చేయాలి ఇంకా తప్పదన్నప్పుడు ఒక నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకొని ప్రయాణం చేయండి. మళ్ళీ మీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ నిమ్మకాయని అక్కడే పడేసి వచ్చేస్తే సరిపోతుందన్నమాట. అలా ఏంటంటే ప్రయాణాలలో కొందరికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదండి. కొంతమందికి అమావాస్య పడుతుంది, కొంతమందికి పడదు. కొంతమంది ఏంటంటే చాలా బాధపడిపోతూ ఉంటారు, అమావాస్య వస్తుంది కదా ఎలా ఉంటుందో, ఏం జరుగుతుందో, అసలు మాకు అంటే చాలా ఇబ్బంది అండి అమావాస్య వస్తే అని ఏంటంటే కొంతమంది బాధపడతారు కదా. అలాంటి వాళ్ళకు కూడా ఏంటంటే కనుక ఈ పరిహారం అంటే చక్కగా పనిచేస్తుంది అనమాట. నిమ్మకాయని దగ్గర పెట్టుకుంటే ఏంటంటే దైవం మన వెంట ఉన్నట్టే అన్ని అర్థం అండి. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరేంటంటే కనుక మందార చెట్టు అండి, అతీత శక్తివంతమైనది మందార చెట్టు ఏంటంటే చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. మందార చెట్టు ఏంటంటే కనుక చెప్పాలంటే దేవతా వృక్షంగా పరిగణిస్తారు. మందార పువ్వులతో ఏంటంటే అనేక రకాల అంటే పరిహారాలు కూడా చేసుకుంటారు. ఈ మందార చెట్టు ఉంటుంది కదండి, దాన్ని ఏంటంటే ఇంట్లో పెంచడం చాలా శ్రేయస్కరమని మనకు వేద పండితులు చెబుతున్నారు. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది, అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు. మందార చెట్టు ఉండే ఇంట్లో ఏంటంటే గనక ప్రశాంతమైన వాతావరణం ఉంటుందని కూడా మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఒకవేళ మీ ఇంట్లో మందార చెట్టు లేకపోయినా పర్వాలేదు, మనకు దగ్గరలో మన పక్కన వాళ్ళ దగ్గర ఉన్నా సరేనండి, ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకోండి. అంటే ఆకుని తెచ్చుకునేటప్పుడు ఖచ్చితంగా మీరు సంకల్పం చెప్పుకోవాలి. చెప్పకుండా తెచ్చుకుంటే పరిహారం అనేది పనిచేయదనమాట. అందుకే చెప్పి మీరు ఏంటంటే గనక ఆకుని తెచ్చుకోండి. ఆకుని తెచ్చేసుకున్న తర్వాత ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఎలాగో మనం తలస్నానం చేస్తాము, ఇంట్లో ఏంటంటే లక్ష్మీదేవికి దీపం పెడితే చాలా మంచిది.
కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య రోజు దీపం పెట్టకూడదు, చెడు జరుగుతుంది అంటారు. కానీ అలా ఏముండదు. అమావాస్య రోజు లక్ష్మీదేవి భూమిపైనే సంచరిస్తూ ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున దీపం పెట్టుకుంటే చాలా మంచిది. ఆవునేతి దీపం పెడితే ఇంకా మంచిదనమాట. అలా కుదరకపోతే నార్మల్గా నిత్యం మనం ఎలా దీపం పెడతామో అలా దీపం పెట్టేసుకోండి. ఇలా దీపం పెట్టిన తర్వాత మీరు మందారాకు అంటే మన అవసరం కోసం తీసుకెళ్తున్నామనేసి మందార చెట్టుకు నమస్కారం చేసుకుని కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న ఈ ఆకుని మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా అండి మీరు అంటే ఆ మందార ఆకుని తీసుకుంటారు కదా, తీసుకుని దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళాలి. ఇంట్లో చేసే పరిహారం అయితే కాదండి ఇది. ఎందుకంటే ఇంట్లో చేసుకుంటే పెద్దగా ఫలితం రాదు. అదే బయట మనము గుడిల దగ్గర అంటే గుళ్ళ దగ్గర కావచ్చు, లేదంటే కనుక ఇలా దేవతా వృక్షాలు ఉంటాయి కదండి, రావి చెట్టు, మర్రి చెట్టు, వేప చెట్టు, ఇలాంటి అంటే దేవతా వృక్షాలు ఉంటాయి కదా, అక్కడ ఏంటంటే కనుక మీరు ఈ ఆకుని తీసుకెళ్తారు కదా, దీనితో పాటు ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఒక స్పూన్ అన్ని గోధుమలు తీసుకోండి, ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు తీసుకోండి, అందులో చిన్న బెల్లం ముక్కని పెట్టండి. ఇవన్నీ కూడా కలుస్తున్నాయి కదా, ఈ ఎర్రపప్పు కావచ్చు, అలానే కాకుండా గోధుమలు. గోధుమలతో అమావాస్య తిథి రోజున పరిహారం చేస్తే ఖచ్చితంగా అండి బంగారం చూసి కొనలేకపోతాం, బంగారం కొనాలనుకుంటాం కానీ మనకేంటంటే బంగారం కొనేంత స్తోమత ఉండదు, అసలు కొనము అనుకుంటాం. కానీ మనం ఏంటంటే కనుక ఈ పరిహారం చేసిన తర్వాత చిన్న ముక్కు పుల్ల సైజ్ అయినంత బంగారమైనా సరేనండి, ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీరు తీసుకొని తీరుతారని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే పరిహారం అనేది ఆచరించండి. ఇలా మందార ఆకుపైన ఒక ఒక టీ స్పూన్ గోధుమలు, ఒక టీ స్పూన్ అంతా ఎర్రపప్పు. ఎర్రపప్పు ఏంటంటే కనుక కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఎర్రపప్పుతో చాలా మంది పరిహారాలు చేస్తారు. ఎర్రపప్పు పరిహారం అనేది ఏంటంటే కనుక మన సుడిని తిప్పుతుంది. ఇది మాత్రం బండ గుర్తు పెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే బెల్లం, బెల్లం చిన్న అంగుళం ముక్క తీసుకోండి, ఎక్కువగా ఏం అవసరం లేదనమాట. ఇలా ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ మనం ఏంటంటే గుడి ఉంటే శివాలయం ఉంటే శివాలయం ప్రాంగణంలో, లేదంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయం ఉంటే అక్కడ ఆ ప్రాంగణంలో, గుళ్ళో పెట్టకూడదు, ఆ ప్రాంగణంలో ఏంటంటే కనుక పెట్టుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా ఆకు మీదనే పెట్టాలండి, కింద నేల మీద పెట్టకూడదనమాట. అలా మీకు ఒకవేళ గుడికి వెళ్ళేంత సమయం లేదు, మాకు కొంచెం దూరంలోనే రావి చెట్లు ఇలా ఉన్నాయండి అంటే అక్కడికి వెళ్ళండి. అంటే సంకల్పం చెప్పుకుంటూ ఆకు కింద పెట్టేసి దానిపైన ఒక స్పూన్ గోధుమలు, ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు, ఒక చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకోండి. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యేది కాబట్టి బెల్లంతో ఏది చేసుకున్నా కానీ మనకు బాగా కలిసి వస్తుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బెల్లమే కదా, బెల్లం వల్ల ఏం జరుగుతుంది అనుకుంటారు. కానీ బెల్లం ఏంటంటే తొందరగా దేవుడికి చేరుతుంది, నివేదన అవుతుంది. దేవుడు ఖచ్చితంగా బెల్లంతో చేసుకునే అంటే పదార్థాలు కావచ్చు, పరిహారాలు కావచ్చు, అదేంటంటే దైవానికి అంకితం చేయబడతాయన్నమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే చేసేసి మీరు ఇంకా సంకల్పం చెప్పుకొని అక్కడ కాసేపు ఒక రెండు నిమిషాలు ఇలా కూర్చున్నామా లేదా అన్నట్టుగా కూర్చుని ఇక వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. ఇలా రావటం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి, మీ సుడి తిరుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూస్తారండి. ఇంకా అంటే ఇంకా మనము ఇంకా ఆశ్చర్యపోతామన్నమాట. అంటే బంగారు నగలు కొనటం అంటే బంగారం కొనాలి అనుకునే వారికి ఇది చక్కగా ఉపయోగపడుతుంది. అంటే ఈ రోజు చేసి రేపే మీరు కేజీల కొద్ది బంగారం కొంటారని కాదు, తప్పనిసరిగా మనకి ఏంటంటే బంగారం కొనే ప్రాప్తం అనేది కలుగుతుంది, బంగారం అనేది కొనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున ఈ పరిహారం చేయండి. అంటే ఇలా సమయం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసినా ఫలితం వస్తుందండి, రాదని కాదు. ఎప్పుడు చేసుకున్నా కానీ మీరైతే ఫలితాన్ని పొందగలుగుతారు.
అలానే ఏంటంటే మీ సుడి కూడా తిరిగిపోతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి. ఎవరికి చెప్పకుండా చేసుకుంటేనే మంచిది. ఎందుకంటే నలుగురికి చెప్పి చేసుకుంటే ఏంటంటే వాళ్ళ ఏడుపులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ పరిహారాలు పనిచేయవన్నమాట. ఎవరికి చెప్పకుండా చేసేసుకుంటే సరిపోతుంది. ఇక ఈ అమావాస్య ఏంటంటే అతీత శక్తివంతమైనది కదా. అమావాస్య రోజున ఎవరైతే అంటే ఇంటికి ఈ వేరుని తెచ్చుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క సుడి తిరిగిపోతుందండి. వాళ్ళకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. అమావాస్య రోజున ఏంటంటే గనక చెప్పాలంటే ఎంత చెడు ఉంటుందో అంత మంచి కూడా ఉంటుంది. అమావాస్యని మనం ఏంటంటే గనక ఒక విధి విధంగా ఉపయోగించుకున్నామనుకోండి, మనంత అదృష్టవంతులు ఎవ్వరు ఉండరనమాట. అదే అమావాస్య రోజున మనం ఏంటంటే కొంచెం వంకర టింకర పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా మనకి ఇబ్బంది తప్పదు, కష్టాలు తప్పవని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయండి అంటే గనకనండి ఈ చెట్టు వేరుని మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా గనక మీ ఇంటికి తెచ్చుకున్నట్టయితే మీరేంటంటేనండి ఇంకా ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోయినట్టే. ఇక డబ్బు రావటమే కానీ పోవటం అనేది అసలు జరగనే జరగదు. చాలా చాలా మంచి రిజల్ట్ని చూస్తారనమాట. ముఖ్యంగా ఏంటంటే గనక మీరు తెచ్చుకోవలసిన అంటే ఇలా మొక్కల్లో నుంచి మనం ఏంటంటే గనకనండి ఉత్తరేణి మొక్క. ఉత్తరేణి మొక్క బంగారం కంటే కూడా విలువైందిగా భావిస్తూ ఉంటారు. అది ధనాన్ని ఆకర్షిస్తుంది. దాని వేరేంటంటే గనక శక్తిని కలిగి ఉంటుంది. అది కూడా మామూలు శక్తి కాదండి, అందులో ఒక మ్యాజిక్ అనేది దాగుంటుందని చెప్పొచ్చు. దానివల్ల మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఉత్తరేణి మొక్క మనకు కనిపిస్తూనే ఉంటుంది. మన పల్లెల్లో చాలా ఉంటుందండి. చాలా మంది కూడా ఏంటంటే గనక ఉత్తరేణి మొక్కని ఇంటికి తెచ్చుకొని పూజించుకొని అంటే ధనం దాచే చోట దాచుకోవటం, వ్యాపారం చేసే చోట పెట్టుకోవటం, లేదంటే గనక పర్సులో చిన్న వేరు ముక్కని పెట్టుకోవటం ఇలాంటివి చేస్తారని మనకు సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరేం చేయండి అంటే గనక మీకు డబ్బు రావటం లేదు, ధన ద్వారాలు మూసుకుపోయాయి, ఎంత కష్టపడ్డా కానీ రూపాయి పుట్టట్లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి, ఇలా మీరు చక్కగా ఇంకా స్నానం చేసిన తర్వాత ఒక చెంబుడు నీళ్ళని తీసుకోండి, లేదంటే ఒక బాటిల్లో నీళ్ళని తీసుకొని ఉత్తరేణి మొక్క ఎక్కడికైతే అంటే ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళండి. అలా వెళ్ళేసిన తర్వాత ఆ ఉత్తరేణి మొక్కకి ఏంటంటే గనక మీరు తీసుకెళ్ళిన నీటిని సమర్పించేసి, అమ్మ ఓ ప్రకృతి మాత, మా అవసరం కోసం నిన్ను తీసుకెళ్తున్నాము, మేము ఎలాగైతే నిన్ను తీసుకెళ్తున్నామో అలానే నువ్వు మాకు చక్కగా అంటే ఈ పని జరిగేలాగా చెయ్యి, మాకు మంచి జరిగేలాగా చూడు అనేసి సంకల్పం చెప్పుకోవాలి. ఎందుకంటే భూమి మీద ఉండే పిచ్చి మొక్క కూడా ఏంటంటే గనక మనకు ఎంతో అంత అనుగ్రహం అనేది ఉంటుంది. దానివల్ల మనకు ఉపయోగమే కలుగుతుంది కానీ చెడైతే జరగదండి. మనం చక్కగా ఏంటంటే గనక ఈ ఉత్తరేణి మొక్క కూడా అండి చాలా చాలా పవర్ని కలిగి ఉంటుంది అనమాట. ముఖ్యంగా అమావాస్య రోజున గుర్తుపెట్టుకోండి, చిన్న అంటే ఉత్తరేణి మొక్కనైనా సరే మీ ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ సుడి తిరిగినట్టు, ఇంకా ఇందులో ఏ మాత్రం సందేహం అనేది లేదు. ఇంకా మీరు పెట్టుకోకండి, ఎందుకంటే అంత మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. ఇలా నీటిని సమర్పించిన తర్వాత అవసరం కోసం తీసుకెళ్తున్నామని సంకల్పం చెప్పి ఉత్తరేణి మొక్కని తీసుకుని ఇంటికి తెచ్చుకోండి. ఉత్తరేణి మొక్కను పీకిన తర్వాత అంటే ఆ వేరుని మనం ఇలా తీసుకుంటాం కదండి, వేరుని మొత్తం అలా తీసుకున్న తర్వాత ఏం చేయండి అంటే కనుక కింద పెట్టకండి, కింద పెడితే దాని పవర్ దిగిపోతుంది. అలానే ఏంటంటే ఒక ఆకు మీద పెట్టుకోండి, ఒక పెద్ద సైజులో ఉండే రావి ఆకు కానీ తమలపాకు కానీ ఏదైనా తీసుకుని దాని మీద పెట్టండి. మట్టిని మొత్తం కూడా దులిపేయండి చక్కగా నీట్గా, అంటే నీళ్లు ఇలా చల్లేసి మొత్తం కూడా మట్టిని తీసేయండి. తీసేసిన తర్వాత ఇంటికి తెచ్చుకున్న తర్వాత మీరేంటంటే పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో పెట్టేసి ఏంటంటే దానిపైన చిటికెడంత కుంకుమ, పసుపు, అలానే కాకుండా కొంచెం కర్పూరం చల్లేసి దాన్ని అలాగే ఏంటంటే కనుక వదిలేయండి. అలా వదిలేస్తే ఏమవుతుందంటే అది ఇంకా శక్తివంతంగా మారుతుంది, అది ఇంకా పవర్ని కలిగి ఉంటుంది కాబట్టి మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇలా ఉత్తరేణి మొక్కని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే పూజ గదిలో మనము ఒక గంటన్నర గంటం బావు ఇలా వదిలేయాలండి. అలా వదిలేసిన తర్వాత దాన్ని తీసేసి మీ ఇష్టం అండి, మీరు ఎక్కడైనా దాచుకోండి, ఏం పర్వాలేదనమాట. ఎక్కడ దాచినా కానీ ఫలితం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఈ చోట పెడితేనే ఫలితం వస్తుంది, ఆ చోట పెడితేనే ఫలితం వస్తుందని కాదు. ధనం రావాలనుకునేవారు ధనం ఎక్కడైతే దాస్తారో అక్కడ ఏంటంటే కనుక ఇది మీ బీరువాలో కావచ్చు, మీ లాకర్లో కావచ్చు, లేదంటే కనుక మీ పర్సెస్లో కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఎక్కడ పెట్టినా కానీ మనకు డబ్బు రావటమే కానీ పోవటం అనేది జరగదనమాట. చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి తప్పనిసరిగా అండి. మీరు ఏంటంటే ఇలా ఈ ఉత్తరేణి మొక్క వేరుని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకొని చక్కగా ఏంటంటే పూజించుకుని ఆ తర్వాత పరిహారం అనేది చేసేసుకోండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది. ఆ భగవంతుడి యొక్క ఆశీస్సులతో మీకంతా కూడా మంచి చేకూరుతుందని చెప్పొచ్చు. చిన్న పరిహారమే ఫలితం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే గనక అమావాస్య కదండి, అమావాస్య రోజున ఏంటంటే రాత్రికి నిద్రించేటప్పుడు కావచ్చు, అంతకంటే ముందు కూడా మన పిల్లలకు కావచ్చు, మనం పెద్దవారం కావచ్చు, దిష్టిని తీసుకోవాలి. దిష్టిని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీస్తూ ఉంటారు కాబట్టి మీ ప్రాంతానికి తగ్గట్టుగా మీరు దిష్టి ఈ విధంగా తీయండి. ఏంటంటే దిష్టి తీసుకుంటే ఏమవుతుందంటే కనుక మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి చెడు పోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, దిష్టి నుంచి మనం బయటపడటానికి, మన ఎదుగుదలను చూసి కొంతమంది ఓర్వలేకపోతూ ఉంటారు, కొంతమంది కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి, అలాంటి వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అయితే చక్కగా పనిచేస్తుందండి. దిష్టి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రాగా అంటే తీస్తూ ఉంటారు కాబట్టి మనకు తోచినట్టు మనం దిష్టి తీయొచ్చు. గల్లులుప్పుతో దిష్టి తీయొచ్చు, కోడిగుడ్డుతో దిష్టి తీసుకోవచ్చు, జీడిగింజలతో దిష్టి తీసుకోవచ్చు. అలానే కాకుండా ఒక తెల్లని కాగితం తీసుకుని దాన్ని ఏడు మడతలుగా చింపేసి దానితో కూడా చక్కగా దిష్టి తీసి కాల్చేసినా కానీ దిష్టి దోషమంతా కూడా పోతుంది. ఎదుగుదల బాగుంటుంది, ఇబ్బంది అనేది ఉండదు, మంచి ఫలితాలను మనం పొందుతాము. మన జీవితం కూడా మారిపోయి మనం పట్టిందల్లా బంగారంలాగా మారటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలు కావచ్చు, పెద్దవారికి కావచ్చు, ప్రతి నెలలో వచ్చే అమావాస్యకు దిష్టి తీయండి. దిష్టి తీస్తేనే మంచిది. మనం ఏంటంటే కనుకనండి కొంతమందిని చూస్తాం, మన పిల్లల్ని చూస్తే కొంతమంది ఓర్వరు. అంటే వీళ్ళు బాగా ఉన్నవాళ్ళు, కొంచెం మంచి బట్టలు వేసినా కానీ మన పిల్లలు కావచ్చు, మనం కావచ్చు ఇబ్బంది పడుతూ ఉంటాము. ఏం చేయాలో అర్థం కాదు కదా. అలా జరగకుండా ఉండాలంటే తప్పకుండా మీరు ఏంటంటే కనుక తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలా దిష్టి తీస్తూ ఉండాలన్నమాట. పిల్లలకు తీసిన అంతే ఫలితము, పెద్దలకు తీసుకున్న అంతే ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించుకోండి, ఖచ్చితంగా దిష్టి తీసుకోండి. ఏదైనా చెడున్నా పోతుందండి. అంటే ఇలా గాలి ధూళి అని మనం నమ్ముతూ ఉంటాం కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. కాబట్టి ఇలా ఈ యొక్క పరిహారం కూడా చెయ్యండి. చేసేసి చక్కగా ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, మంచి ఫలితాలను పొందవచ్చు అనమాట. అమావాస్య కదా ఏం జరుగుతుంది ఏమవుతుంది అనుకుంటారు, కానీ అలా కాదండి. అమావాస్య ఏంటంటే చాలా పవర్ని కలిగి ఉంటుంది. అమావాస్య ఏంటంటే కనుక మంచిని అంటే తెచ్చి పెడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక అమావాస్య గురించి తెలిసిన వాళ్ళు అమావాస్య ఎప్పుడు వస్తుందా అన్నట్టుగా చూస్తూ ఉంటారు.
అమావాస్య రోజున ఏదైనా పని చేసినా పరిహారం చేసుకున్న అది పర్ఫెక్ట్, ఇంకా జరగదు అన్న ఇంకా అందులో ఇంకా మనకు సందేహం ఉండదు, ఖచ్చితంగా జరుగుతుంది, ఇంకా మాకు ఫలితం అనేది వస్తుంది అన్నట్టు ఏంటంటే కనుక మనము చక్కగా నమ్మొచ్చు అనమాట. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ప్రయత్నించేసి ఫలితం పొందండి. తప్పకుండా ఏంటంటే కనుక ఫలితాలను మీరే మీ కళ్ళతో చూస్తారనమాట. అమావాస్య రోజున ఏంటంటే కనుకనండి మీరు నల్లటి వస్త్రాలు ధరించకండి. కష్టాలు ఏంటంటే మనని పట్టి పీడిస్తాయి, దరిద్రం పడుతుంది. ముఖ్యంగా ఏంటంటే కనుక శని మన జీవితంలో పెరుగుతుంది. కాబట్టి మన పెద్దవారు కావచ్చు, మనకు శాస్త్రాల్లో కావచ్చు, అమావాస్య రోజున నల్లటి వస్త్రాలు ధరించకూడదని చెప్పటం జరిగిందనమాట. అలానే అమావాస్య రోజున ఏంటంటేనండి మనము అంటే మూగ జీవాలను హింసించటం, కొట్టటం, చంపటం ఇలాంటివి కూడా చేయకూడదు. అవి చేస్తే ఏమవుతుందంటే కనుక మనకు చాలా వరకు కూడా జీవితంలో మనము తరతరాలకు కూడా మనకేంటంటే ఇలా దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. కాబట్టి అమావాస్య రోజున దాన ధర్మాలు చేయొచ్చు, అమావాస్య రోజున గుడికి వెళ్ళవచ్చు, తలస్నానం చేయొచ్చు, ఉతికిన వస్త్రాలు ధరించవచ్చు, ఇంట్లో కూడా దీపారాధన చేయొచ్చు, లక్ష్మీదేవిని మనం పూజించుకోవచ్చు. ఇలా ఏంటంటే కనుక ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ చిన్న చిన్న పనులు చేసుకుంటే ఇంకా మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ కావున మర్చిపోకుండా ఈ పనిని చేసేసుకోండి. ఇక మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి, దైవానుగ్రహాన్ని కలిగించుకోండి. అలానే మీ సుడిని మీ చేతులతోనే మీరు తిప్పుకోండి. అలానే మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. ఇవన్నీ పరిహారాలు కూడా ఏంటంటే కనుక అనుభవాలతో చెప్పబడ్డవండి. అంటే చేసేసి ఫలితాలను పొందిన తర్వాత ఏంటంటే శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమావాస్యకు పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారాలని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇంకా మీకు దైవానుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. ఇంకా మంచి కూడా జరుగుతుందని చెప్పొచ్చండి.